Hello everyone, welcome back to Sam videos. ఈరోజు మనం దోశ పిండితో పొంగనాలు ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. ముందుగా ఒక బౌల్లోకి కొంచెం దోశ పిండిని తీసుకొని అందులోకి పచ్చిమిర్చి ముక్కలు, అల్లం ముక్కలు, కరివేపాకు ముక్కలు వేసుకొని హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, ఉల్లిపాయ ముక్కలు వేసుకొని బాగా కలుపుకోవాలి. ఆల్రెడీ దోశ పిండిలో ఉప్పు ఉంటుంది కాబట్టి ఉప్పు వేసుకునే పని లేదు. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఇలా పొంగనాల ప్యాన్ పెట్టుకొని అందులో కొంచెం కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్నాక ఈ పిండిని, దోశ పిండిని ఇలాగ పొంగనాల దాంట్లో వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత దీనిపైన మూత పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఒకవైపు గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత దీన్ని టర్న్ చేసుకొని రెండో వైపు కూడా ఫ్రై చేసుకోవాలి. రెండో వైపు కూడా గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి వీటిని ఒక సర్వింగ్ ప్లేట్లోకి తీసుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే దోశ పిండితో పొంగనాలు రెడీ. దీన్ని అల్లం పచ్చడితో కానీ, పల్లీల చట్నీతో కానీ, కొబ్బరి చట్నీతో కానీ దేంతో అయినా చాలా బాగుంటుందండి. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. Please like, share, subscribe. Thank you.